బలపం పట్టి బామ్మ ఒళ్ళో ఆయి ఈ నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ ఒళ్ళో ఓహో పాడుకుంటా, అమ్మ అంట అమ్మడు హొయ్యరే హొయ్యరే హోయ్ కమ్మహ ఉంటేటప్పుడు. బుజ్జి పాపాయి పాఠాలు నేర్పించు పైటమ్మ ప్రణయాలతో, సరసమింక ఎక్కువైతే చచా చిచి తప్పదయ్యో, అప్పుడే ఇట్ట ప్రేమ బళ్ళో అయితే గీతే ఎందుకయ్యో, అచ్చులే అయ్యా ఇప్పుడు హొయ్యరే హొయ్యరే హోయ్ హల్లులో హల్లో ఎప్పుడు. హోయ్. బల్పం పట్టి బామ్మ ఒళ్ళో ఆయి నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ ఒళ్ళో ఓహో పాడుకుంటా, అమ్మ అంట అమ్మడు హొయ్యరే హొయ్యరే హొయ్ కమ్మ అంటేటప్పుడు. బుజ్జి పాపాయి పాఠాలు నేర్పించు పైటమ్మ ప్రణయాలతో. ఎట్టాగుందే పాప తొలి చూపే చుట్టుకుంటే, ఏదో కొత్త ఊపే ఇటువైపు నెట్టేస్తుంటే, ఉండుండి ఎటుంచో ఒక నవ్వే తాకుతోంది, మొత్తంగా ప్రయాణం మహగమ్మత్తుగా ఉంది. ప్రేమంటే ఇంతేనేమో బాగుందే ఏమైనా, నాకు కూడా కొత్తేనయ్యో ఏం చేద్దాం ఈ పైన, కాస్తైనా కంగారు తగ్గాలి కాదన్ను ఏం చేసినా, సరసమింక ఎక్కువైతే చచ్చా చిచి తప్పదయ్యో, అప్పుడే ఇట్ట ప్రేమ ఒళ్ళో అయితే గీతే ఎందుకయ్యో, అమ్మ అంట అమ్మడు హొయ్యరే హొయ్యరే హోయ్ కమ్మా అంటేటప్పుడు. అరే హోయ్ హోయ్ హోయ్. బల్పం పట్టి భామ ఒళ్ళో ఆయి నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ ఒళ్ళో ఆవో పాడుకుంటా, అమ్మా అంట అమ్మడు ఎరే హొయ్ ఎరే హొయ్ కమ్మహ అంటేటప్పుడు. బుజ్జి పాపాయి పాఠాలు నేర్పించు పైటమ్మ ప్రణయాలతో.
తుప్పల్లో తుపాకీ సడి ఎట్టా రేగుతుందో, రెప్పల్లో రహస్యం పడి ఎట్టా అయిందయ్యో, కొమ్మల్లో కుకులే మన స్నేహం కోరుతుంటే, కొండల్లో ఎక్కులే మనం ఎట్టా ఎక్కాలయ్యో, అడివంతా తారిలే నీకైనా నాకైనా, ఎవరెవరో అత్తామామ వరసెట్టా తెలిసేనే అందాక మరి అత్తమ్మ ఈ మధ్య మామనుకో. బలపం పట్టి బామ్మ ఒళ్ళో ఆయి ఈ నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ ఒళ్ళో ఆవో పాడుకుంటా, అచ్చులే అయ్యా ఇప్పుడు హొయ్యరే హొయ్యరే హో, హల్లుల్లో హలో ఎప్పుడు అరే హొయ్యరే హొయ్యరే హో, పిచ్చి బుజ్జాయి అల్లర్లు తగ్గించి ఒళ్ళోన బజ్జవయ్యో, బల్పం పట్టి బామ్మ ఒళ్ళో ఆయి పాడుకుంటా, పంతం పట్టి ప్రేమ ఒళ్ళో ఆయి నేర్చుకుంటా, అప్పుడే అయ్యా అమ్మడు అరే హొయ్యరే హొయ్యరే హొయ్, అమ్మ అంటే తప్పుదో అరే అయ్యరే అయ్యరే హోయ్. తన్నన్న తానన్న తందానన్న తందానన్న తననన్న తానన్న తందానన్న తందానన్న తందన తందానన్న రే హొయ్యరే హొయ్యరే హొయ్ తందన తందానన్న రే హొయ్యరే హొయ్యరే హొయ్. Thank you all of you. నేను మీ సింగర్ క్రిష్. నేను పాడే పాటలు కనుక నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. మన ఫ్రెండ్స్ అందరికీ మన పాటలని షేర్ చేయండి. మన పాటల్లో కనుక ఏమైనా మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీ సింగర్ క్రిష్. Thank you.